అరే అల్లా ఎంత కష్టం వచ్చింది ఏడుకొండలవాడా వెంకటరమణ ఈ కంపార్ట్మెంట్ మారకపోతే నాకు మనశ్శాంతి ఉండేలా లేదు కాదరబాయ్ పక్క చేసి కంపార్ట్మెంట్ మారిపోదాం అరే అల్లా ఏమి పిల్లలు పిల్లలు

దుర్మార్గుని మాత్రం కాదు దుర్మార్గుడు కాకపోతే మరి హత్య ఎందుకు చరిత్ర కొత్త మలుపు తిరగాలన్నా సంఘంలో కొత్త మార్పు రావాలన్నా రక్తపాతం తప్ప అసలు ఎవరిని ఎందుకు హత్య చేసా ఆ విషయం మీకు తెలియాలంటే సుమారు నలభై ఏళ్ల క్రితం ప్రారంభమైన ఒక పసివాడి జీవితం ఒక పల్లెటూరు జీవనం ఒక అమాయకుల ప్రేమ కథ అన్నీ మీకు తెలియాలి చాలా ఏళ్ల క్రితం గోదావరి మధ్యన కొండల చాటున ఈ దేశ నాగరికతకి మారుతున్న కాలానికి దూరంగా మారుమూల ఉండేది ఆ గ్రామం దానికి అప్పట్లో రాకపోకల సౌకర్యాలు లేవు విద్య విజ్ఞానం నాగరికత అక్కడ మనుషుల్లో చాలా మందికి ఉండేవి కావు వాళ్ళని నూరు లేని పశువులుగా ఆలోచన లేని అమాయకులుగా చేసి ఆ ఊరిని పాలించేది ఇద్దరే ఇద్దరు పెద్దలు ఒకరు సర్పంచ్ రాఘవయ్య

చదువుకోను అంటే పిల్లల్ని కొట్టే వాళ్ళని చూశాను గానీ చదువుకుంటానంటే పిల్లల్ని కొట్టే వాళ్ళని నిన్నే చూస్తున్నాను గూడపాడు మాకెందు బాబు చదువులు అవన్నీ పెద్దోళ్ళకి గాని ఇంట్లో ఉన్న నలుగురు కష్టపడితే గాని మా పొట్టలు గడవు నేను పంతులు గడ్డకు చదువుకుంటానమ్మా అత్త అత్త బావ చదువుకుంటానంటున్నాడుగా చదువుకోని చూడు రాము చదువుకోవాలనుకుంటే స్కూల్ కే రానక్కర్లేదు నీ పనులన్నీ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే చదువు అట్లాగే పంతులు గారు తొందరగా ఉట్టేసి ఉతకాల్సిన బట్టలు పట్టరాపో అమ్మా నేను కలుస్తానే

అంటల విధవి పక్కన కూర్చుంటారా అంటరాని విధాలా మూల పడి ఉండక పల కూర్చో పక్కన కూర్చుంటారు ఎక్స్ ఎక్కడ పడి ఉండకపోతే పాతేస్తాను పోయిన పని చూసుకో